హలో ఫ్రెండ్స్, మా AR Tech Markets channel ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఈ వీడియోలో ఫ్రెండ్స్, టేబుల్ ఫ్యాన్ స్లోగా తిరుగుతుంది, దానికి కండెన్సర్ ఎలా వేయాలి, ఆ స్లోగా తిరుగుతున్న దాని స్పీడ్ ఎలా మూవింగ్ చేయించాలి అనేది ఈ వీడియోలో మీకు స్టెప్ బై స్టెప్ చూపించాను ఫ్రెండ్స్. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Watch it friends. Thank you.
Hello friends, ఈ వీడియోలో టేబుల్ ఫ్యాన్ స్లోగా తిరుగుతుంది లేదా అసలు తిరగకపోవచ్చు. మరి ఆ టేబుల్ ఫ్యాన్కు ప్రాబ్లం ఏంటి అనేది మీకు స్టెప్ బై స్టెప్ చూపించబోతున్నాను. టేబుల్ ఫ్యాన్కు పవర్ ఇస్తే మూవ్ కావట్లేదు, అంటే స్లో మూమెంట్ ఇస్తుంది, వైబ్రేషన్ వస్తుంది, లైట్ వైబ్రేషన్. అప్పుడు వెంటనే మీరు ఈ టేబుల్ ఫ్యాన్కి ఏం చేసుకోవాలంటే కండెన్సర్ మార్చుకోవాలి. కండెన్సర్ ఎలా మార్చాలి? పవర్ను రిమూవ్ చేయండి. రిమూవ్ చేసిన తర్వాత టేబుల్ ఫ్యాన్ బేస్ భాగంలో వెనక కవర్స్ తీయాలి. ఒక్కొక్క టేబుల్ ఫ్యాన్కు ఒక్కొక్క రకమైన కవర్స్ ఉంటాయి. ఆ కవర్స్ను ఆటోమేటిక్గా మీరు ఓపెన్ చేసుకోగలుగుతారు. ఏదైనా ఫ్రెండ్స్, ఏ టేబుల్ ఫ్యాన్ అయినా మూవింగ్ కావట్లేదంటే దానికి ప్రధాన కారణం కండెన్సర్ ఫాల్ట్ ఉంటుంది. ఆ తర్వాత ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉండవచ్చు. ప్రతి టేబుల్ ఫ్యాన్కు కింది బేస్ కవర్లో ఇలా ఉంటుంది. కొన్ని టేబుల్ ఫ్యాన్స్కి ఈ కండెన్సర్ను పై కవర్లో ఇస్తారు, కొన్ని టేబుల్ ఫ్యాన్స్కి ఈ కండెన్సర్ను కింది కవర్లో ఇస్తారు. అంటే దీనికి ఇక్కడ బేస్ కవర్లో ఇచ్చారు. ఈ బేస్ కవర్ నుంచి కేవలం 3 వైర్లు మాత్రమే పైకి ఫ్యాన్కు వెళ్తాయి. ఏ ఫ్యాన్కైనా, సీలింగ్ ఫ్యాన్కైనా 3 వైర్లే వెళ్తాయి, టేబుల్ ఫ్యాన్కైనా 3 వైర్లే వెళ్తాయి. ఇక్కడ బాగా గమనించండి, ఆ వైట్గా కనపడుతున్నది లెఫ్ట్ నుంచి వైటు పవర్ సప్లై వైరు, అక్కడ బటన్స్కి వెళ్ళింది ఒక వైరు. అక్కడి నుంచి తిరిగి చక్కగా ఎల్లో వైర్ ద్వారా లోపలికి వెళ్ళిపోతుంది సప్లై. అంటే ఒక వైర్కు బటన్స్ కంట్రోల్ ఉంటుంది, మిగిలిన రెండు వైర్లకి కండెన్సర్ ఉంటుంది. టెక్నీషియన్స్ అయితే వెంటనే దీనికి చేసుకోగలుగుతారు. టెక్నీషియన్స్ కాని వాళ్ళు ఫస్ట్ కవర్ ఓపెన్ చేయగానే అక్కడ ఉన్నటువంటి డయాగ్రామ్ను ఒక ఫోటో తీసుకోండి. ఫోటో తీసుకున్న తర్వాత ఉన్న కండెన్సర్ను తొలగించండి. తర్వాత మీరు ఒకవేళ మీ ఓపెన్ చేసిన సప్లైలు మీరు మర్చిపోతే ఆల్రెడీ మీ దగ్గర ఫోటో తీసుకున్నటువంటి స్క్రీన్ షాట్ ఉంటుంది కనుక మీరు దాంట్లో చూసి పాత కండెన్సర్ ఎలా తొలగించారో కొత్త కండెన్సర్ కనెక్షన్ కూడా అదేవిధంగా మీరు ఏర్పాటు చేసుకోవచ్చు. సింపుల్ అండి, కండెన్సర్ వేయటం చాలా సింపుల్. దీని కొరకు ఎలక్ట్రీషియన్ను ఎత్తుకోవాల్సిన అవసరం లేదు. మీరు మీ ఇంటి దగ్గరే కండెన్సర్ను చేంజ్ చేసుకోవచ్చు. కండెన్సర్ వేయటం అయిపోయిన తర్వాత కవర్ను ఫిక్సప్ చేయండి. ఈ కవర్ సిస్టమ్ కూడా ఒక్కొక్క ఫ్యాన్కి ఒక్కొక్క తీరుగా ఉంటుంది. ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మళ్ళీ అర్థం కాకపోతే మళ్ళీ రిపీట్గా చూడండి ఫ్రెండ్స్. ఇటువంటి కాంటెంట్స్ రాబోయే వీడియోలలో చాలా ఉంటాయి. మంచి మంచి కాంటెంట్స్ ఉంటాయి ఫ్రెండ్స్, వ్యాలిడ్ కాంటెంట్స్. మా AR Tech Markets ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, కండెన్సర్ మార్చగానే ఫ్యాను మూవింగ్ అయింది, స్పీడ్ కూడా తిరుగుతుంది. ఏ ఫ్యాన్కైనా ఇలాగే కండెన్సర్ మారిస్తే సరిపోతుంది. ఇంతవరకు స్కిప్ చేయకుండా చూసిన వారికి ప్రత్యేక ధన్యవాదాలు.